మళ్ళీ మళ్ళీ స్కూల్ పిల్లల్ని దింపేసుకొని మళ్ళీ సిక్స్ థర్టీ వరకు పిల్లలు, మళ్ళీ సెవెన్ థర్టీ నుంచి నైన్ నైన్ థర్టీ వరకు మళ్ళీ auto.
ఫోర్ థర్టీ వరకు. ఆగమ్మా ఒక్క నిమిషం. నమస్కారం అమ్మా. మళ్ళీ బాగున్నావా? బాగున్నావా? బాగున్నారా? ఉంటారు. Thank you అమ్మా. ఏ స్లో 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 స్లో. మీ అంతా మీ బండ్లంతా కూలేసాం మేము.
Thank you so much sir. ఎంత అదృష్టం నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. బోండా ఉమ నాయకత్వంలో ఉన్నందుకు ఇంకా హ్యాపీ సార్.
మంచి పని చేశారు.
ఆ చన్నగిరి మోహన్ రావు సారు మాకు కార్పొరేటర్ అన్నమాట, చాలా సపోర్ట్ ఇస్తారు సార్ మాకు.
బాగా చేశారు.
ఆ
అరే ప్రయాణంలో మళ్ళీ దిగుతా మళ్ళీ దిగుతా అయ్యే నిమిషం. నమస్తే నమస్తే. కానిస్టేబుల్ గారు పక్కరండి. సో ఇంట్లో బాగా సపోర్ట్ చేస్తున్నారు.
మా హస్బెండ్ మాత్రం రియల్ హీరో సార్.
నెలకి మీకు ఎంత మిగులుతుంది తల్లి?
ప్రెసెంట్ అయితే పర్లేదు సార్, ఇంకా ఉండడానికి తినడానికి మా పిల్లల్ని చదివించుకోవటానికి సరిపోతుంది.
ఎంత మిగులుతుంది?
నేను మనీ మాకు పిల్లలు చదివించుకుని అన్ని పోను ఒక టెన్ థౌసండ్ అలా సేవింగ్ చేసుకోగలుగుతున్నాం సార్.
పదివేలు.
ఆ
ఇప్పుడు దీంట్లో మీకు అయ్యే ఖర్చులో పెట్రోల్ ఎంతమ్మా?
మాకు daily four hundred rupees sir పట్టు.
ఆడవా ఆడవాళ్ళందరూ ఆనందంగా ఉన్నారమ్మా.
విద్య, వైద్యం, రైతు సంక్షేమం, మహిళా సాధికారత, యువతకు ఉపాధి, సామాజిక భద్రత వంటి కీలక రంగాలన్నిటినీ మేళవింపు చేసుకుని రాష్ట్ర ప్రజలందరి జీవితాలలో ఆనంద వెలుగులు నింపడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఆ లక్ష్యంగా ముందుకు దూసుకు వెడుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగా ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో మరో హామీని ఆటో డ్రైవర్లందరికీ ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు అందేలా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక వద్ద.
నీకు నమ్మకం ఉందా బాగా చదువుకొని పైకి వస్తావని? నేనేంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా. ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా. ఆ టెక్నాలజీ ఇప్పుడు నేను నాన్నకు అదే చెప్పాను ఆయనకు, రేపు రాబోయే రోజుల్లో ఈ
సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
సెవెన్ మెంబర్స్ అదే అదే నెలక నెలకు బాగా.
అవును సార్, నెలకు వచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా ఇస్తారు సార్.
ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఈ స్కూటర్ ఎలా ఉంటుంది?
అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటే
పక్కన ఉండే
సిటీలో తోలు.
సొంతలు ఉంటే బాగుంటుంది అనేది.
ఏం లేదు, నాలుగేళ్ళు ఉండంగానే ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసి అంటము, మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము, ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా వన్ ఇయర్కి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
సార్ చెప్తున్నా
అవునా?
మేము అయోధ్యనగర్కి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది. ఇక దాదాపు ఒక ఐదారు ఇల్లు మారుంటాము.
ఐదారు మారు. మన వర్షాలు వరదలు వచ్చినప్పుడు బుడమేరిది మనది
ఆ మాకు అదృష్టం బాగుంది సార్, మాకు కలవలేదు సార్, రాలేదు
మనకి రాలేదు కదా, అటు పక్క రాలా
అన్న, కొంచెం ముందుకు పోమ్మ, ఇంకా ముందుకు.
ప్రక్క మనకి ఇవన్నీ వచ్చి
అసలు. నిజంగా అదే చెప్
అందరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆమె వెళ్ళి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ మా నాకే బొక్క.
ఈ ఈ ఆటోని ఫాలో అవ్వండి అమ్మ చాలు, మిగతాదా
ఆ ఆటో ఫాలో అవ్వాలంట ముఖ్యమంత్రి గారు.
మళ్ళీ ఆటోని ముందుకు పో నీకు,
అరే ముందులోనేమో లెఫ్ట్ రమ్మంటాడు, నువ్వేమో రైట్ రమ్మంటావు.
అదిగండి,
అందరు కలిసి చెల్లమ్మని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
లేదు సార్, నాకు అనుభవం అయింది కాబట్టి నేను మా జనరల్ గానే నేను స్లోగా తోలుతాను.
అవునా?
ఆ ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కినా సరే మీరు చెప్పండి అమ్మ, నా ఆటో ఎక్కినప్పుడు మేము స్లోగా తీసుకెళ్తాము. సో కాబట్టి నేను తోలేదు స్లోగానే, ఇంకా ఉన్న దాంట్లో మా అమ్మాయి అనుకొని మేము జాగ్రత్తగా తీసుకెళ్తాము అని
ఇంకా ఇంకా ముందుకంట బామ్మ.
ఎక్కువ లేడీస్
చెప్తాను.
స్లో
తోలుతారా?
ఫోటో కోసం.
ఎక్కువ లేడీస్ ఎక్కుతారు సార్ నా ఆటో.
ఇంకోటి మనకి అమరావతి కానీ ఇది అయిపోతే మన జాబ్.
ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఎవ్రీ డే నీకు జ్ఞాపకం ఉండాల, మీ నాన్న ఆటో డ్రైవర్ గా పనిచేశాడు, మీ తాత డ్రైవర్ గా పనిచేశాడు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి. కట్టిస్తా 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 నేను కట్టిస్తాను మా చేస్తాను. అప్పుడు మీకు నీ నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితంలో, గుర్తుపెట్టుకో. ఆ ఆలోచన మీ నాన్న చేయాలి. ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పరిస్థితి తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా. అంటే ఇప్పుడు ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి. మీ వాళ్ళల్లో ముస్లిమ్స్ లో అందరూ చదివిస్తున్నారు మా పిల్లల్ని బాగా. ఇప్పుడు మీరు మామూలుగా ముస్లిమ్స్ లో ఎక్కువ మంది హిందువులో ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ లో ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇది చేసేవాళ్ళు. ఇప్పుడు తగ్గించేశారు. దానికి నేను కూడా కారణం అప్పట్లో చెప్తా ఉండేవాడు మీ అందరికీ. ఒకరిద్దరు అన్నా మీరు కూడా దాన్ని అమలు చేశారు. ఇప్పుడు కొంతమంది ఒకరికి కూడా అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కావాలని మళ్ళా చెప్తున్నాను అనమాట. జనాభానే మన దేశానికి ఆస్తి, ప్రజలే మనకు ఆస్తి అనమాట. అందరూ కలవలేదు.
అని చెప్పి అన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు, అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది.
ఆ, ఆ,
మేము కొంతలో కొంత లేడీస్కి మేము ఎక్కినంతసేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలంటే అది స- భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
ఉమ్. అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం హ్యాపీ సార్.
ఉమ్.
పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఇది ఫైవ్
ఎంత అవుతుంది మార్చుకోవడానికి సిలిండర్?
ఇది ఫైవ్ కేజీస్ సార్ సిలిండర్ వచ్చేసి ఫైవ్ కేజీస్ అండి సిలిండరు. ఇది ఫైవ్ కేజీస్ అంటే మనకి ఫోర్ హండ్రెడ్ అలా ఎక్కుతుంది సార్.
చూడండి, మనకు తెలుసా?
అవును. ఆ, తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్. ఆ.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
ఆ, ము- అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాం సార్. కొంచెం ఒక ఒక ఇరవై కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాం సార్.
మొన్న అదే బండకి పెడతారా?
అవును సార్, అదే పని సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్, చాలా ఉన్నాయి సార్.
ఆహాహా.
ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్.
ఓకే.
అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్.
మన ఏ ఊరు ఇలా ఇలా వైజాగ్ కూడా వెళ్ళిపోవచ్చు సార్ అంత.
ఎంత వెయిట్ లాగుతుంది?
ఇది త్రీ మెంబర్స్ కంఫర్టబుల్ సార్.
వాళ్ళు కూడా స్లో అవుతుందా?
ఆ, లేదు సార్, అంటే స్లోగా వెళ్ళమన్నారని.
అంతేనా?
అవును సార్. కొంతమంది దీని
రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను, ఇది ఆటోలో లేడీస్ ఆటో అనుకున్నారా జెంట్స్ ఆటో అనుకున్నారా, ఎలా పడితే వెళ్తే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో, కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లల్ని చదివించుకోవాలి, మీరు ఇంకొక ఆటో ఎక్కండి, ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఆటో ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి, ఒక అడుగు తగ్గితే వందేళ్ళు బతకచ్చు మనము, మీరేం అనుకోమాకండి.
ఆ, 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 ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి. విద్య అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు, అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని, మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు మాకు
అవసరం లేక అన్ని వస్తువులు ఇక్కడికే వస్తాయి.
మాకేంటంటే సార్, ఎవరైనా అర్ధరాత్రి.
నడిపిస్తారా పన్నెండు గంటల?
మ్యాక్సిమం నేను టెన్ వరకు తోలుతాను సార్.
రోజుకి పది గంటలు నడుపుతారు బండి.
అంటే పదింటికి వస్తాను, ఆ పిల్లల్ని దింపుకొని ఇంట్లో క్యారేజీలు, పిల్లల క్యా పదింటికల్లా నేను స్కూల్లో క్యారేజీలు ఇచ్చేసుకొని
మళ్ళీ ఇంట్లో వంటలంతా మీరే కదా, మీరు చేస్తారా?
ఇంట్లో మా మా సార్ చేస్తారు సార్.
ఆహా, ఆ.
అంటే ఇంక అన్నీ నేను ఒక్కదాన్ని అంటే నేను అలసిపోయి వస్తాను కదా, నాకు రెస్ట్ ఇవ్వాలని చెప్పి తను అర్థం చేసుకొని తను వంట చేస్తారు, చక్కగా కూరలు కూరగాయలు కోసి ఇవ్వటము, అలా ఒకరికొకరము సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాం సార్.
అవును కదా, అవునా. ఆ, ఆ,
మా వారికి ఎలాంటి అలవాట్లు కూడా లేవు, అందువల్ల చాలా హ్యాపీ అన్నమాట.
ఆ, ఆ. అంతే కదమ్మా, ఇద్దరు సపోర్ట్ చేసుకుంటే చాలా చేయగలుగుతాం మనం. ఆ, అది అడ్వాంటేజ్ వస్తుంది మనకి.